ఈరోజు మునుగోడు మండల పరిధి కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో ఈ ఎన్నికల విషయంలో ఏ విధంగా ముందుకెళ్ళాలనేది కూడా చర్చించుకోవడం జరిగింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్ని అబద్ధపు మాటలు చెప్పి గెలిచిందో ఇవాళ అదే అహంకారంతో కూడా ముందుకెళ్తున్న సందర్భం. ప్రతి నిమిషం 5 హామీలను నెరవేర్చను, 5 హామీలను నెరవేర్చను అని చెప్తా ఉన్నారు. ఇలా 5 హామీలు అనేటివి అన్ని ఉద్దర, నగదు ఎక్కడ కూడా వాళ్ళు అమలు చేయటం లేదు. ఆర్టీసీ ఉద్దరనే, సివిల్ సప్లై కార్పొరేషను సిలిండర్ది ఉద్దరే, ఇలా ఆరోగ్యశ్రీ అనేది కూడా ఉద్దరే, ఇలా కరెంటు కూడా ఉద్దరే. ఇలా సిలిండరు 500 రూపాయలకి ఇస్తాను, ఎంతమందికి ఇస్తున్నారు? ఇలా అదేవిధంగా కరెంటు ఎంతమందికి 200 రూపాయలు 200 యూనిట్ ఫ్రీ ఇస్తున్నారు? అంతా ప్రజలకు అర్థమైపోయింది, అన్ని బఫింగు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అన్ని అబద్ధాలే ఆడుతూ ఉన్నది. ఇలా డిసెంబర్ 9ల రుణమాఫీ చేస్తామని చెప్పినారు అధికారం రాగానే, మళ్ళీ ఇలా 15 ఆగస్టు వరకు చేస్తామని చెప్తున్నారు. మళ్ళీ ఒక మాట ఏం చెప్తున్నారు, ఇలా రేపు సెంట్రల్లో అధికారం రాగానే ఇవన్నీ అమలు అవుతాయని చెప్తా ఉన్నారు. ఒక్క మాట మీద కూడా నిలకడగా ఉండటం లేదు వాళ్ళు. అలా వాళ్ళకి భయం పట్టుకుంది ఏంటంటే ఇలా కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉండబోతా ఉన్నది అనేది అన్ని సర్వేలు చెప్తా ఉన్నారు. ప్రజలంతా కూడా తిరగబడతా ఉన్నారు. ఇలా వడ్ల కొనుగోలు కేంద్రం ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టలేదు. 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, బోనస్ గురించే మాట్లాడుతున్నారు. ఇవాళ నిరుద్యోగులకు ఇవాళ నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది కూడా ఎక్కడ ఏం మాట్లాడతలేదు. ఇవాళ మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడ ఏం మాట్లాడటం లేదు. ఎంతసేపు ఉదరదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ అహంకారపూరితమైన మాటలు మాట్లాడుకుంటూ ఈరోజు తిరుగుతూ ఉన్నారు. మీ అహంకారానికి చమరగీతం పాడే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. రేపు ఈ ఎన్నికలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అన్ని వర్గాల వారు ఇవాళ వికలాంగులకు, అదేవిధంగా వృద్ధులకు, అదేవిధంగా వితంతువులకు అందరికీ కూడా 2000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పారు. ఏదే ఒక నెలది మొత్తం ఎగ్గొట్టారు, డిసెంబర్ నెల మొత్తం ఎగ్గొట్టారు. ఇలా వాళ్ళంతా కూడా కసితోటి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మోసపోయినాము అనే భావనతోటి ఉన్నారు. ఎప్పుడు కూడా మోసపోయినోడు సందర్భం వచ్చినప్పుడు సరైన దెబ్బ కొడతాడు, సరైన బుద్ధి చెప్తాడు. కాబట్టి మీకు సరైన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆంభావంతో ఇప్పటికైనా మాట్లాడబాకండి. ఇలా ఊ అంటే ఆకాశం మీద ఉమ్మేస్తే నీ ముఖంలో పడితే తప్ప ఇంకోరు ఊ అంటే కేసీఆర్ని ఏదో మాట్లాడటం, ఏదో ఇష్టం ఉన్నట్టు మాట్లాడటం అది మీకే వర్తిస్తాయి. ఒక సీఎంగా ఉండే వ్యక్తి మాట్లాడవలసిన భాష కదని అనుకుంటా ఉన్నాం. ప్రజలంతా కూడా అసహించుకుంటా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఒక ముఖ్యమైన పదవిలో ఉన్నప్పుడు పద్ధతిగానే ఉండాలి. కానీ ఆ గౌరవం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆ గౌరవం కాపాడుకోండి. ముఖ్యమంత్రికి ఇచ్చేంత గౌరవం ఇస్తా ఉన్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో గెలిచిన ఎమ్మెల్యే నేను రాజీనామా చేయడం వల్లే 570 కోట్ల రూపాయల నిధులు వచ్చినాయని అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. నేను మొన్న ఉప ఎన్నికలు గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల కొరకు 570 కోట్ల రూపాయలు నిధులు నేను శాంక్షన్ చేయించి సుమారుగా 100 కోట్ల రూపాయలు నేను డిప్లాయ్ చేయించి పనులు చేయిస్తే ఇంకా కూడా 470 కోట్ల రూపాయలు ఉన్నాయి. గ్రామాలకు సీసీ రోడ్ల నిర్మాణం కొరకు కానీ లేకపోతే బీటీ రోడ్ల నిర్మాణం కొరకు కానీ అన్నిటి కూడా టెండర్లు పిలిచి నేను అన్ని శంకుస్థాపనలు చేశాను. ఇలా 5 నెలలుగా అవస్థ ఉంది. 5 నెలలు అడుగు పెట్టినాం, ఏ ఒక్క పని కూడా నువ్వు మొదలు పెట్టలేదు. ఏమంటే నేను రాజీనామా చేయడంతో 570 కోట్లు వచ్చి మరి ఎటు పోయినాయి అవి? ఇవాళ ఏం చేస్తున్నావు? పనులన్నీ ఆపినావు. చండూరులో దుమ్ము బొక్కుతురండి, దుమ్ము రోడ్ల మీద దుమ్ము బొక్కుతురు. నేను ఉన్నప్పుడు ఎంత వేగంగా పనులు జరిగినాయి చండూరు మున్సిపాలిటీలో. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా ఏంది అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. పనులన్నీ ఆపి ఇలా కాంట్రాక్టర్లకు అప్పుడు పనిచేసిన వాళ్ళని బెదిరించుకుంటూ ఇలా నా పార్టీకి వస్తావా రావా, లేకపోతే నీ బిల్లులు రావు, బిల్లులు ఆపి ఏం చేస్తారు? బతుకుతెరువు ప్రేమతోటి ఆ పార్టీలోకి పోతలేరు. ఇలా బెదిరింపులకు భయపడి ఆ పార్టీలోకి పోతా ఉన్నారు. పోయినా కానీ వాళ్ళు ఏం ఊరుకోరు, సందర్భం వస్తే తరుగాల్సి వాత పెడతారు. ఎందుకంటే బిల్లుల కొరకు భయపడిపోయిన వాళ్ళు కదా. ఇలా రేపు సందర్భం వస్తే ఓటు కాడికి వస్తే ఏం చెప్పాలో సరే, ఏదేమైనా కానీ మీరు ఇలా ఈ పార్టీకి వెళ్ళి లాక్కుంటా ఉన్నారు, బెదిరించో బెంగపెట్టో ఏదో విధంగా తీసుకుంటా ఉన్నారంటే మీ పార్టీ ఓడిపోతుంది అనేది మీకు అర్థమైపోయింది. అందుకని వీళ్ళందరినీ కూడా తీసుకుంటా ఉన్నారు. ఇలా వాళ్ళందరూ కూడా ఆ రోజు మా పార్టీలో ఉన్నారు. మరి మేము ఎందుకు ఓడిపోయినాం? గొప్ప గొప్ప వాళ్ళు అంటే అంతేనా కాదా? ఇవాళ నీ పార్టీలోకి వచ్చినా నువ్వు ఓడిపోతావు, ఏం బాధ ఏం లేదు. ప్రజలు ఆగ్రహిస్తే ఎవడున్నా కానీ, ఎంత లాభం లీడర్ ఉన్నా కానీ ఓటమి తప్పదు. ప్రజలు ఆగ్రహించారు మా మీద, ఓడిపోయినాం. ఇప్పుడు వాళ్ళని తీసుకొని ఇవాళ ప్రజలు ఆగ్రహంతో నీ మీద ఎంతమందిని ఎవరు తీసుకొని నీ ఓటమి తప్పదు. ఇలా క్యామాలని మళ్ళేసి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలుపు ఖాయం, ఎవడు ఆపలేడు. ఇది వాస్తవం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీని గెలిపించబోతా ఉన్నది. వాళ్ళు ఇచ్చిన హామీలే వాళ్లకు ఒక శాపంగా మెడకు తగులుతున్నాయి. కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలే మాకు శ్రీరామ రక్ష. ఎందుకంటే వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారు. అది వాళ్లకు ప్రజలంతా కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఆ ఆగ్రహంతో మళ్ళీ ఈసారి బీఆర్ఎస్కి పట్టం కడదామని ప్రతి గ్రామంలో అందరూ కూడా ముచ్చట పెడతారు.
ఎవరి మధ్యన పోటీ జరగబోతుంది?
ఇలా కాంగ్రెస్ పార్టీ ఓటమి ఖాయం అయిపోయింది అనేది ఓకే, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనేది ఓకే, అది వాస్తవం. ఎందుకంటే సి రిపోర్ట్, సి సర్వే కూడా చెప్పినారు ఇలా గెలుస్తున్నారు అనేది. కాబట్టి తప్పనిసరి బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. ఏమన్నా రెండు రోజులు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి.